Jain International Trade Organisation జైటో విశాఖ ఛాప్టర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జోనల్ బాక్స్ క్రికెట్ టోర్నమెంట్ ఘనంగా ప్రారంభమైంది. లాసన్స్ బే టర్ఫ్ వద్ద జరుగుతున్న 2 రోజుల టోర్నీలో చెన్నై, హైదరాబాద్, గుంటూరు, విజయవాడ, విజయనగరం మరియు విశాఖపట్నం నుండి మొత్తం 13 జట్లు పాల్గొన్నాయి. తొలి రోజు మహిళల బాక్స్ క్రికెట్ జరగ్గా విశాఖ, హైదరాబాద్ జట్లు ఫైనల్కు చేరుకున్నాయి. ఈ సందర్భంగా జైటో ప్రతినిధులు మాట్లాడుతూ Jain International Trade Organisation JITO multi stakeholder community అని, ఇందులో visionary Jain industrialist, business men, professionals ఉన్నారని అన్నారు. ఆర్థిక సాధికారిత, జ్ఞానం, ఆర్థిక దృఢత్వం, శిక్షణ, సేవ తమ లక్ష్యమని అన్నారు. ఈ సందర్భంగా మహిళా క్రికెటర్లు మాట్లాడారు.
మా ఆర్గనైజేషన్ ఏంటంటే ఒక బిజినెస్ యొక్క ఆర్గనైజేషన్ అండి. అయితే ప్రతి స్టేట్ అంటే తమిళనాడు, తెలంగాణ, ఆంధ్ర ఈ మూడు స్టేట్స్లో కలిసిమెలిసి ఎలా మనం కోఆర్డినేషన్, బాండింగ్ పెంచేసి how we can grow further, దానికోసం వాటన్నిటి కోసం ఈ మ్యాచెస్ కండక్ట్ చేస్తున్నామండి.
Hello everyone, I am Ruchika Jain from Hyderabad Hurricanes, leading the team as the captain. We are here at Visakhapatnam for JLPL, the JITO Ladies Premier League. It is a great opportunity for all the ladies to showcase their talent here, and we thank JITO for organizing such an amazing tournament. The hospitality of the Visakhapatnam chapter has been great. We all have been enjoying since morning, and we have had great matches. We have seen great people playing, and we as a team have won 2 matches, and we can't wait to win the finals. We can do it!
నమస్తే అండి. ఇది మాది ఒక జీటో ఆర్గనైజేషన్ జోనల్ మ్యాచ్ అవుతుందండి. దీంట్లో ఆడోళ్ళకి ఒక టోర్నమెంటు, మగోళ్ళకి కూడా ఒక టోర్నమెంట్ అవుతుందండి. బెస్ట్ ఈ టీమ్స్ అన్నీ మాకు హైదరాబాద్, చెన్నై, విజయవాడ, గుంటూరు నుంచి కూడా వచ్చున్నాయి. ఇప్పటికీ ఆడోళ్ళ టీం ఆడింది. ఫైనల్స్ ఇప్పుడు దీని తర్వాత అవబోతుంది దీని తర్వాత. అండ్ మొగోళ్ళు కూడా ఇవాళ నుంచి రేపు రాత్రి వరకు మ్యాచ్లు ఉంటాయండి. ఇది ఈ జోన్లో ఫస్ట్ టైం జరుగుతుంది ఈ మ్యాచెస్. మా ప్రెసిడెంట్ గౌతమ్ గారు, ట్రెజరర్ హిమాంశు గారు ఇవన్నీ కండక్షన్లో చేసామండి. అండ్ మా మేజర్ స్పాన్సరర్స్ సిఆర్ఆమ్స్ వాళ్ళు మాకు స్పాన్సర్ చేసినారండి. And one of our biggest partners Nature Valley అండి.
Nature Valley.
ఆయన మా one of the biggest partners అండి. వీళ్ళందరి సపోర్ట్తో మేము ఈ టోర్నమెంట్ అంత ఘనంగా చేయగలుగుతున్నాం.
First of all, I thank Jito for giving such a nice opportunities and so the talents. And the second, it's my first experience in the box cricket, and I loved it so much and enjoyed so much. And we are in finals right now, so we hope for the best. So 3 cheers for the team. Hip hip! Hip hip! Hip hip! Thank you, thank you so much.
We rock together.
Yes.
అందరికీ నమస్కారం అండి. జీతో అని జైన్ ఇంటర్నేషనల్ ట్రేడింగ్ ఆర్గనైజేషన్. అది అందరూ జైన్స్ ఒకే ప్లాట్ఫామ్కి తీసుకురావడానికి ఒక ఇది ప్లాట్ఫామ్ ఉంది. దాంట్లో ఇప్పుడు మేము జోనల్ లెవెల్లో బాక్స్ క్రికెట్ ఆర్గనైజ్ చేసాం. దాంట్లో ఇప్పుడు చెన్నై నుంచి హైదరాబాద్, విజయవాడ, విజయనగరం, వైజాగ్ టీమ్స్ అందరూ లేడీస్ టోర్నమెంట్ అవుతుంది బాక్స్ క్రికెట్ది. దాంట్లో ఇప్పుడు ఆల్మోస్ట్ అన్ని మ్యాచ్లు అయిపోయింది. ఇప్పుడు ఫైనల్స్ బాకీ ఉన్నాయి. కానీ చాలా బాగా ఆడుతున్నారు. మన ఉమెన్ ఎంపవర్మెంట్కి ఎంత ఇదిగా ఉండాలని మా జీతో వాళ్ళు కొద్ది ఇది చేస్తున్నారు, ఇన్స్పైర్ చేస్తున్నారు అందరికీ, ఇలాగ టోర్నమెంట్స్ కండక్ట్ చేయండి, ఇది చేయండి అని. ఇంకా దాని పాటు మాది బిజినెస్ లైన్ కూడా ఉన్నది. అందరూ హోమ్ ఎంటర్ప్రెనర్స్ ఎవరు ఉన్నారు అందరికీ ఒక ప్లాట్ఫామ్ ఇచ్చేసి ఉన్నాం మేము అలాగా. Thank you అండి.